భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ ఒకటో పట్టణ అధ్యక్షులు మందా కిరణ్ గారి జన్మదినం సందర్భంగా మాట్లాడుతున్న బీజేపీ అధ్యక్షులు పుట్టుబోయిన బ్రహ్మానందం గారు.
వస్తుంది.
Thank you for all.
చూపించి అప్పుడు మా దగ్గరికి రా. అప్పుడు కూడా చూపి.
చూపించారా?
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒకటో పట్టణ అధ్యక్షుడు శ్రీ మందా కిరణ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ కార్యకర్తలు ఎక్కువగా రక్తదాన శిబిరం నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి రెడ్ క్రాస్ చైర్మన్ శ్రీ రవిప్రకాష్ గారు ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ పట్టణ కమిటీ సహకారంతో ఇక్కడ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పాల్గొని మందా కిరణ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా సామాజిక సేవలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఏ విలాస జీవితాన్ని గడపకుండా, జన్మదిన సందర్భంగా పబ్బులకి, క్లబ్బులకి పోకుండా దేశం కోసం పనిచేసే ప్రతి కార్యకర్తలు కూడా రక్తదాన శిబిరం నిర్వహించి రక్తదానం ప్రాణదానం అని చెప్పి మన వంతుగా ప్రతి ఒక్కరు కూడా యువతకని పిలుపునిస్తూ, ఎక్కడైనా జన్మదినాలు జరుగుతున్నాయంటే యూత్, ముఖ్యంగా విద్యార్థులు రక్తదాన శిబిరాలు నిర్వహించి ప్రతి ఒక్కరికి కూడా ప్రాణదానం చేయాలంటే ఇంతకన్నా అవకాశాలు రావు కాబట్టి యూత్ రక్తదాన శిబిరాలు నిర్వహించాలని చెప్పి, ప్రాణదానం చేయాలని చెప్పి కోరుకుంటూ, సమాజ హితం కోరాలని, వ్యక్తి శ్రేయసే సమాజ శ్రేయస్ అని ప్రతి వ్యక్తి కూడా సమాజం కోసం.